హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇన్స్టెంట్గా నిల్వ ఉండే టొమాటో పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుందండి. ఇలా అప్పటికప్పుడు చేసుకొని పెట్టుకున్నారంటే ఎండలో ఎండపెట్టే పని లేకుండా ఈజీగా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఒకేసారి ఎక్కువ మొత్తంలో పెట్టే పచ్చడి కంటే కూడా ఇది చాలా రుచిగా ఉంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ముందుగా అయితే ఈ పచ్చడి కోసం ఒక 300 గ్రాముల టొమాటోలు తీసుకున్నాను. ఈ 300 గ్రాముల టొమాటోలకి ఓ 40 గ్రాముల దాకా చింతపండుని తీసుకోండి. 2 నిమ్మకాయలు తీసుకుంటే ఎంత సైజు ఉంటాయో అంత సైజులో చింతపండు తీసుకోండి, సరిపోతుంది. ఇలా టొమాటోల్ని చింతపండుని అయితే తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని టొమాటోల్ని ఈ విధంగా సగానికి కట్ చేసుకొని ఇందులో వేసుకోండి. అండ్ చింతపండును కూడా ఈనెల్ లాంటివి ఉంటే అవన్నీ తీసేసి ఇలా టొమాటోల మీద ఇలా పరుచుకొని మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఈలోపు మరొక ప్యాన్ తీసుకొని అందులో ఒక స్పూన్ మెంతులు, 2 స్పూన్లు జీలకర్ర వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ మెంతులు జీలకర్ర కాస్త దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా పక్కన పెట్టేసి చల్లార్చుకోండి. ఈలోపు ముందుగా పెట్టుకున్న టొమాటోలు అయితే ఒక విజిల్ వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసి స్టీమ్ అంతా పోయిన తర్వాత కాస్త చల్లార్చుకొని పక్కన పెట్టుకున్నాను. ఇక నెక్స్ట్ ముందుగా మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న మెంతులు ఇంకా జీలకర్ర ఉంది కదా, వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్గా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్లో కొన్ని అల్లం ముక్కలు కూడా వేసుకోండి. అల్లాన్ని ముందుగానే శుభ్రం చేసుకొని తడి లేకుండా ఆరబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక 4 ఇంచుల అల్లాన్ని తీసుకున్నాను. చూసారు కదా, ఇందులో వాటర్ లాంటివి ఏమీ వేయకుండా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మీరు టొమాటోలను ముందుగా ఉడికించుకునే ముందు తడేమీ లేకుండా ఉడికించుకోండి. శుభ్రంగా తుడిచి పొడిగా ఉన్న టొమాటోల్ని ఉడికించుకోవాలి. ఇక ఈ చల్లారిన టొమాటోలు చింతపండుని మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులో ఒక చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ కారం అండ్ ఒక గ్లాస్ ఉప్పు వేస్తున్నాను, కళ్ళు ఉప్పు. సాల్ట్ అయితే ఒక గ్లాస్కి కొంచెం తక్కువగా తీసుకోండి. తర్వాత ఇందులో ఒక స్పూన్ పసుపు కూడా వేసుకొని మొత్తాన్ని ఫైన్గా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. టొమాటో పచ్చడి అయితే మనకి ఇక రెడీ అయిపోయింది. ఇందులో ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర, అల్లం పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ని కూడా వేసుకొని ఒకసారి అలా గ్రైండ్ చేసుకొని తీసుకున్నారంటే టొమాటో నిల్వ పచ్చడి రెడీ అయిపోతుంది. మీరు దీన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే ఎన్ని రోజులైనా సరే నిల్వ ఉంటుంది. నెక్స్ట్ ఈ పచ్చడికి పోపు పెట్టుకుంటున్నాను. అందుకోసం ఒక గ్లాస్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర ఇంకా పప్పులు, కొన్ని ఎండుమిర్చి వేసుకొని వీటన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. పోపు చిటపట్లాడుతూ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి.
ఇలా పోపంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ముందుగానే ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రేకలు వేస్తున్నాను. ఈ వెల్లుల్లి రేకలు కూడా ఆయిల్లో వేసుకొని తర్వాత కొంచెం కరివేపాకు, ఇంకా ఇంగువ వేస్తున్నాను మంచి ఫ్లేవర్ కోసం. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఒక పావు స్పూన్ దాకా వేశాను. ఇక ఈ పోపంతా ఫ్రై అయిపోయిన తర్వాత చివరిలో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చడి ఉంది కదా, టొమాటో నిల్వ పచ్చడి, ఈ పచ్చడిని పోపులో వేసుకోండి. ఇక పోపులో వేసుకున్న తర్వాత పోపు అంతా కాస్త చల్లారిన తర్వాత పచ్చడంతా పోపులో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా ఈ పోపులో tomatochutney అంతా బాగా కలిసిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే ఫ్రిడ్జ్లో పెట్టుకునే పని లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు రైస్లో అయినా, చపాతీలో అయినా, లేదా మరి ఇంకే టిఫిన్స్లో అయినా వేసుకొని తినచ్చు. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. సంవత్సరం బార్కి నిల్వ ఉండే పచ్చడి కంటే కూడా ఈ చట్నీ చాలా రుచిగా ఉంటుంది. అలా ఎక్కువ రోజులు నిల్వ ఉండే పచ్చడి పెట్టుకొని తినటం కూడా అంత మంచిది కాదు హెల్త్కి. ఇలా అప్పటికప్పుడు మీరు కావాల్సినంత కొంచెమే పచ్చడిని ప్రిపేర్ చేసుకొని ఒక 10 డేస్ అలా స్టోర్ చేసుకోండి. లేదా ఒక 1 మంత్కి సరిపడా పచ్చడిని రుబ్బుకొని పెట్టుకొని అయిపోయిన తర్వాత మరలా ఎప్పుడు టొమాటోలు దొరుకుతాయి కాబట్టి అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని అలా ఎవ్రీ మంత్ మనం పచ్చడిని అయితే పెట్టుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ముద్దపప్పుతో సర్వ్ చేసుకున్నాను, నెయ్యి వేసుకొని అద్భుతంగా ఉందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈరోజు మన వీడియో వచ్చేసి ఉల్లిపాయతో నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా ఉల్లిపాయతో అప్పటికప్పుడు ఈ చట్నీ చేసుకున్నారంటే చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటారు. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తిన్నారంటే అద్దరిపోతుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయండి. ముందుగా అయితే ఈ ఉల్లిపాయ పచ్చడి కోసం మీడియం సైజు ఉల్లిపాయలని 6 లేదా 7 ఉల్లిపాయలు తీసుకోండి. చక్కగా పొట్టు తీసేసి తీసుకోవాలి. అండ్ ఒక 2 నిమ్మకాయలంత చింతపండు కూడా తీసుకోవాలి. వీటితో ఇప్పుడు మనం చట్నీ చేద్దాము, చాలా బాగుంటుంది. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి కుక్కర్ గిన్నె పెట్టుకొని ఇందులో ఒక స్పూన్ ఆవాలు అండ్ ఒక పావు స్పూన్ మెంతులు వేసుకొని వీటిని డ్రైగా రోస్ట్ చేసుకోండి. ఇవి ఇలా కాస్త డ్రై రోస్ట్ అయిపోయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. ఈ జీలకర్రని కూడా డ్రైగా రోస్ట్ చేసుకోవాలి. ముందుగా ఆవాలతో పాటే వేస్తే జీలకర్ర మాడిపోయినట్లుగా అయిపోతుంది. సో అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత జీలకర్ర కూడా వేసుకొని ఇలా మొత్తాన్ని డ్రైగా రోస్ట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇదే కుక్కర్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత ముందుగా తీసుకున్న ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలకి ఆయిల్ బాగా పట్టేంత వరకు ఒకసారి కలుపుకోండి.
ఇప్పుడు ఇందులో ముందుగా తీసుకున్న చింతపండు ఉంది కదా, ఈ చింతపండును వేసుకోవాలి. ఇందులో ఈనెలు, విత్తనాలు, రేకలు ఇలాంటివి ఏమీ లేకుండా వేసుకోండి. ఇలా విడివిడిగా తీసుకొని చింతపండు రేకల్ని ఇందులో వేసుకొని వాటర్ ఏమీ వేయకుండా మూత పెట్టేసి స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోండి, సరిపోతుంది. హై ఫ్లేమ్లో పెట్టారంటే ఇందులో వాటర్ కంటెంట్ ఏమీ లేదు కాబట్టి మాడిపోతాయి ఉల్లిపాయలు. సో స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక్క విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేశారంటే చక్కగా చింతపండు అంతా ఇలా చక్కగా ఉడికిపోయి సాఫ్ట్గా అయిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు కూడా మెత్తబడిపోతాయి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు, చింతపండు అంతా పూర్తిగా చల్లారేంత వరకు ఒకసారి కలిపి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకొని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక 3 ఇంచుల అల్లాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అండ్ కొన్ని వెల్లుల్లి రేకలు కూడా వేస్తున్నాను ఇందులోనే, ఫ్లేవర్ బాగుంటుంది చట్నీకి. ఇలా ఇవన్నీ వేసుకొని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకొని మరలా చల్లారిన ఉల్లిపాయ, చింతపండు గుజ్జు మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోనే ఒక 2 స్పూన్లు కళ్ళుప్పు వేస్తున్నాను. మీ దగ్గర సాల్ట్ అయితే మీరు వాడేది సాల్ట్ వేసుకోండి. ఇలా వేసుకొని మొత్తాన్ని ఫైన్గా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక 4 స్పూన్లు కారం వేస్తున్నాను. ఒక 2 స్పూన్లు ఏమో బాగా ఎర్రగా ఉన్న కారం వేసుకున్నాను. అండ్ ఒక 2 స్పూన్లు కొంచెం పాత కారం వేసుకున్నాను. అండ్ ఇందులోనే ముందుగా గ్రైండ్ చేసుకున్న అల్లము, వెల్లుల్లి పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ మొత్తాన్ని వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఫైనల్గా మనకి ఉల్లిపాయ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పచ్చడికి పోపు పెట్టుకుందాము. అందుకోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక పావు కప్పు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. తర్వాత ఇందులో ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి చిటపట్లాడి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక అర స్పూన్ దాకా ఇంగువ వేస్తున్నాను, మంచి ఫ్లేవర్ కోసం. ఈ ఇంగువ కూడా ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి రేకలు పొట్టువలిచి వేసుకోవాలి. ఈ వెల్లుల్లి రేకలు కూడా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కాస్త కరివేపాకు వేసి చిటపట్లాడిన తర్వాత గ్రైండ్ చేసుకున్న పచ్చడిని మొత్తాన్ని పోపులో వేసుకున్నారంటే చక్కగా ఉల్లిపాయ పచ్చడి కూడా రెడీ అయిపోతుంది. ఒక పావు స్పూన్ దాకా పసుపు కూడా వేసుకున్నాను మంచి కలర్ కోసం. ఇక గ్రైండ్ చేసుకున్న పచ్చడి మొత్తాన్ని ఇందులో వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోండి పోపు. స్టవ్ ఆఫ్ చేసి పోపు కింద అప్పుడు పచ్చడిని ఇందులో వేసుకోండి.
ఇక ఈ పోపంతా పచ్చడిలో బాగా కలిసేంత వరకు కలుపుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా గాజు డబ్బాలో స్టోర్ చేసుకున్నా లేదా ఏదైనా జాడీలో పెట్టుకున్నా సరే 1 మంత్ పాటు నిల్వ ఉంటుంది. ఉల్లిపాయ చట్నీ కదా నిల్వ ఉండదేమో అనుకున్నారు, చాలా బాగా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 నెలలైనా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడూ చేసే రొటీన్ చట్నీలు కాకుండా ఇలా ఉల్లిపాయ పచ్చడి కూడా ట్రై చేసి పెట్టండి. పిల్లలు ఇష్టంగా తింటారు. కొంచెం నెయ్యి వేసుకుని వేడి వేడి అన్నంలో ఒక్కో ముద్ద తింటే అద్భుతంగా ఉంటుంది. ఈ ఉల్లిపాయ చట్నీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye bye.